ప్రతిరోజు యోగా సాధనతో సంపూర్ణ ఆరోగ్యంగా ఉండొచ్చని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. ప్రపంచానికి యోగాను పరిచయం చేసిన ఘనత మన భారతదేశానిదేనని గుర్తు చేశారు. హెల్దీ వెల్తీ హ్యాపీ నినాదంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఉంచాలన్నదే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు లక్ష్యమని, ఆ దిశగా అందరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఇందుకూరుపేట మండలం మైపాడు బీచ్ వద్ద దువ్వూరు కళ్యాణ్ రెడ్డి ఆధ్వర్యంలో యోగాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, Nellore జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ కార్తీక్, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి చెంచుకిషోర్ బాబు, వీరేంద్ర నాయుడు, టీడీపీ మండల అధ్యక్షులు పవన్ రెడ్డి, దువ్వూరు మధుసూదన్ రెడ్డి, ఇంతియాజ్, మల్లారెడ్డి తదితరులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఆహ్లాదకర వాతావరణంలో జరిగిన ఈ కార్యక్రమంలో స్థానికులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అనంతరం ఇన్ఛార్జ్ కలెక్టర్ కార్తీక్ మాట్లాడుతూ మానవ జీవన విధానానికి యోగా ఎంతో దోహదపడుతుందని అన్నారు. నేటి నుండి ప్రారంభమయ్యే గ్రామ వార్డు స్థాయిల్లో జరిగే యోగా శిక్షణలో ప్రజలు విరివిగా పాల్గొనాలని పిలుపునిచ్చారు. యోగాంధ్రకు జిల్లాలో ఇప్పటి వరకు ఎనిమిది లక్షల మంది తమ పేర్లను నమోదు చేసుకున్నారని చెప్పారు. ప్రపంచ యోగా దినోత్సవాన్ని విజయవంతం చేసేందుకు ప్రతి పౌరుడు ముందుకు రావాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు పవన్ రెడ్డి, రాష్ట్ర కార్యదర్శి చెంచుకిషోర్ బాబు, వీరేంద్రనాయుడు, దువ్వూరు మధుసూదన్ రెడ్డి, ఇంతియాజ్, మల్లారెడ్డి, టీడీపీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
సంజానానా ఉపాసతే సంగచద్వం సంవదద్వం సంవో మనాంసి జానతాం దేవాభాగం యదా పూర్వే. శ్వాస తీసుకుంటూ ముందుకి, శ్వాస వదులుతూ వెనక్కి, శ్వాస తీసుకుంటూ ముందుకి, శ్వాస వదులుతూ వెనక్కి. మూడవసారి శ్వాస తీసుకుంటూ ముందుకి, శ్వాస వదులుతూ వెనక్కి. ఇదే మీరు వెనక నుండి తిప్పండి. ఇందాక ముందు నుంచి తిప్పారు, ఇప్పుడు స్లోగా భుజాలని నెమ్మదిగా మెడని కిందకి దించండి. శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా మెడని పైకి తీసుకువెళ్ళండి. ఇప్పుడు శ్వాస వదులుతూ జస్ట్ మొత్తం కింద దాకా తీసుకురాకుండా ముందుకు చూడండి.
మన కోవూరు శాసనసభ్యురాలికి ఫోన్ చేసి చెప్పిన వెంటనే ఇక్కడే మన ఎంపీ గారు కూడా ఉన్నారు. వాళ్ళిద్దరు మాట్లాడుకొని ఫస్ట్ గుర్తొచ్చిన వ్యక్తి ఎవరంటే మైపాడు అనగానే దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారికి ఫోన్ చేయడం జరిగింది. చేసి ఇది ప్రధానమంత్రికి, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి చాలా ముఖ్యమైన కార్యక్రమం ఇది, కాబట్టి పూర్తి బాధ్యతలు మీరు తీసుకొని దాన్ని రాష్ట్ర స్థాయిలో Nellore జిల్లాలో మన అధికారుల పర్యవేక్షణలో కోవూరు నియోజకవర్గంలో ఇంత ఘనంగా జరిగిందనే విధంగా మీరు ఏర్పాటు చేయడం చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. దానికి వెంటనే ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి, మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, నేను ఆ ప్రోగ్రాం అటెండ్ అవుతున్నాను, జాయింట్ కలెక్టర్ గారే కలెక్టర్ ఇన్ఛార్జిగా కూడా ఉన్నారు, కాబట్టి మీరు ఆ స్థాయికి విపిఆర్ ఫౌండేషన్ స్థాయికి తగ్గట్టుగా ఏర్పాటు చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. మీరు చూసుంటారు, ఏదైనా లోటుపాట్లు ఉంటే మమ్మల్ని క్షమించమని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని విపిఆర్ గారు ఎంతో రెండు మూడు సార్లు ఫోన్లు చేసి మీరు ఏర్పాట్లు చేస్తున్నారా లేదా, వచ్చిన వాళ్ళందరికీ టిఫిన్లు ఏర్పాటు చేస్తున్నారా లేదా అని చెప్పి చెప్పడం కానీ, అందరికీ వాటర్ బాటిల్స్ కానీ అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పిన విధంగా, జాయింట్ కలెక్టర్ గారు చెప్పిన విధంగా అందరూ నిత్యం ఒక పది నిమిషాలైనా సరే, ఎన్ని కార్యక్రమాలు ఉన్నా పది నిమిషాలైనా సరే యోగా చేయటం, లేదు అంత టైం లేదనుకుంటే ఆరు సూర్య నమస్కారాలు వేసినా కూడా ఆరోగ్యంగా ఉంటారని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
సందర్భంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు హెల్తీ వెల్తీ హ్యాపీ ఆంధ్రప్రదేశ్కి బాటలు వేస్తూ అదే కాన్సెప్ట్లో మనం అందరం కూడా ఉండాలని చెప్పి పిలుపునిచ్చిన ఈ కార్యక్రమానికి విచ్చేసిన జేసీ గారికి, తదితర అధికారులకి, స్టేజ్ మీద ఉన్న అధికారులకి, అన్నిటికన్నా ముందుగా ఎంతో ఉత్సాహంగా పాల్గొనడానికి, యోగాలో పాల్గొనడానికి ఇక్కడికి వచ్చిన మన కోవూరు కాన్స్టిట్యున్సీ కార్యకర్తలకి, తెలుగుదేశం నాయకులకి, అదేవిధంగా మిగతా దగ్గర నుంచి వచ్చిన జిల్లా నలుమూల నుంచి వచ్చిన వాళ్ళకి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నిత్యము ఆరోగ్యంగా ఉండాలి అంటే మన లైఫ్ స్టైల్ మార్చుకోవాలి అని చెప్పి వాకింగ్ ఒక రకంగా మంచిదైతే, అలా వెళ్ళలేని ఎంతోమంది ఇంట్లో ఉన్న వాళ్ళకి ఈ యోగా అనేది చాలా అవసరం. ఇయర్స్ ఎయిటీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళు కూడా యోగా చేసిన వాళ్ళు నాకు చాలా మంది తెలుసు. వాళ్ళు ఎంతో ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా, ఇందాకే జేసీ గారు చెప్ కలెక్టర్ గారు చెప్పారు, యాక్చువల్గా మన నెల్లూరు జిల్లాలో ఎనిమిది లక్షల మందిని ఎన్రోల్ చేశారని చెప్పి, అందులో కనీసం ninety percent seventy five percent మంది అన్నా నిత్యము యోగా చేస్తే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా అయితే యోగా ఆంధ్రాన్ని చేయాలనుకున్నారో అది ఫుల్ఫిల్ చేయగలమని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ముఖ్యంగా మనం ఈ రోజు ఇంత గ్రాండ్గా ఈ ప్రోగ్రాం చేశాము, అయిపోయింది యోగాంధ్ర నెల్లూరు జిల్లాకి అని కాకుండా మేబీ ఇంకో మూడు దగ్గరలు కూడా చేస్తున్నారంట. ఇక్కడికి వదిలేయకుండా నేను అధికారులని మీ అందరి తరఫున కోరుకునేది ఏంటంటే, నాకు అనిపించేది, మనం ఎన్నో పథకాలు తెస్తున్నాం, ఎన్నో ఇటువంటివి తెస్తున్నాం, అవన్నీ కూడా ప్రజల వరకు రీచ్ అవ్వాలంటే మీరు సచివాలయాల్లో, విలేజెస్లో సచివాలయ సిబ్బంది ద్వారా అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది ఒకటి పెట్టించాలని సచివాలయం, ఎందుకంటే అందరూ అధికారులు ఇక్కడ ఉన్నారు కాబట్టి మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను నేను. సచివాలయంలో ఎవరైతే సిబ్బంది ఉన్నారో వాళ్ళకి ఒక్కొక్క డిపార్ట్మెంట్ లెక్కన అలకాట్ చేసి ప్రతి ఒక్కటి కూడా ఆ గ్రామ స్థాయి నాయకులతో కోఆర్డినేట్ చేసుకొని గ్రామంలో గాన అవేర్నెస్ ప్రోగ్రామ్ తీసుకురాగలిగితే మనము మన ఉమ్మడి కుటుంబం, ఉమ్మడి పార్టీలో, ఉమ్మడి దీంట్లో ఏదైతే మనం ప్రభుత్వం తరఫున అందిస్తున్నామో అవన్నీ కూడా అట్టడుగు ప్రజల వరకు, గ్రామ స్థాయి ప్రజల వరకు వెళ్తాయని చెప్పి ఎన్నో హ్యాపిటేషన్స్ ఉన్నాయి, వాళ్ళందరికీ దీని గురించి తెలియదు. బట్ అందులో ఇద్దరు ముగ్గురు చదువుకొని ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు వాళ్ళని తీసుకొచ్చి ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తే ప్రతి ఒక్కరికి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసేటట్టు, వాలంటరీగా వాళ్ళే వాళ్ళ పాటికి వాళ్ళు వెళ్ళి చే చేయగలిగేటట్టు వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. ఇంత భారీ స్థాయిలో ఏర్పాటు చేసిన నా సోదరుడు కళ్యాణ్ రెడ్డికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఆయనతో కూడా ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడానికి ఇంత గ్రాండ్ గా ఇక్కడికి వచ్చేసిన మిగతా అందరికి కూడా అండ్ దీనికోసం పాటుపడిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ఈ రోజు నుంచి యోగా చేయాలని మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.